అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy దెబ్బకు Congress పార్టీ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు ఢిల్లీకి వెళ్ళిపోబోతా ఉన్నదనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. మీనాక్షి నటరాజన్ని చాలా వీడియోలలో నేను Telangana కొత్త ముఖ్యమంత్రి అని అంటా. ఎందుకంటే మీనాక్షి నటరాజన్ Telangana కు వచ్చిన తర్వాత Congress లో చాలా మార్పులు జరిగినాయి. Congress లో ఒక క్రమశిక్షణ వచ్చింది, Congress లో ఒక సిస్టమ్ చేంజ్ అయింది. మీనాక్షి నటరాజన్ కంటే ముందు చాలామంది ఇన్ఛార్జీలు వచ్చినారు Telangana Congress కి. ఆ ఇన్ఛార్జీలు వచ్చినప్పుడు ఆ ఇన్ఛార్జీలకు Congress పార్టీ లీడర్లు విల్లాలు గిఫ్ట్ ఇవ్వడం, కార్లు గిఫ్ట్ ఇవ్వడం, ల్యాండ్లు గిఫ్ట్ ఇవ్వడం, ఇక వాళ్ళని రకరకాలుగా ఇన్ఛార్జీలను ఈ లీడర్లు గిఫ్టులతోటి కొంత లీడర్లను కామ్ చేసేటటువంటి కార్యక్రమం చేశారు. అంటే సైలెన్స్ ఉంచేటటువంటి కార్యక్రమం చేశారు. ఇక ఆ లీడర్ల పైన ఎక్కడ కూడా పాత ఇన్ఛార్జీలు ఢిల్లీ అధిష్టానానికి కంప్లైంట్ ఇవ్వలేదు. ఆ విధంగా గిఫ్ట్లు ఇచ్చి మేనేజ్ చేసేటటువంటి కార్యక్రమం చేసిర్రు చాలామంది లీడర్లు. ఎప్పుడైతే మీనాక్షి నటరాజన్ Telangana రాష్ట్రానికి వచ్చి Congress పార్టీ ఇన్ఛార్జ్గా ఆమె బాధ్యతలు తీసుకుందో, మీనాక్షి నటరాజన్ వచ్చిన తర్వాత Congress లో అనేకమైనటువంటి మార్పులు జరిగినాయి. మీనాక్షి నటరాజన్ చెప్పిన వాళ్ళకే పదవులు వచ్చినాయి. మీనాక్షి నటరాజన్ ఎట్లా చెప్తే అట్లా Congress పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు అందరూ కూడా విన్నారు. ఇంక్లూడింగ్ Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy కూడా మీనాక్షి నటరాజన్ ఎట్లా చెప్తే అట్లా వినేటటువంటి కార్యక్రమం చేశాడు. కానీ ఇప్పుడు Revanth Reddy దెబ్బకు Congress పార్టీ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ ఆమె ఇన్ఛార్జ్ పదవికి రాజీనామా చేసి ఆమె ఢిల్లీకి వెళ్ళిపోయేటటువంటి కార్యక్రమం చేయబోతున్నట్టుగా కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త. అన్ని మీడియా ఛానల్స్లో ప్రధానంగా ఇదే వార్త సర్క్యులేట్ అవుతున్నది. మీనాక్షి నటరాజన్ ఎందుకు రాజీనామా చేయబోతా ఉన్నది? నేను ఎందుకు మీనాక్షి నటరాజన్ని Telangana కొత్త ముఖ్యమంత్రి అంటా అంటే, మీనాక్షి నటరాజన్ వచ్చిన తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ ఏ ఎమ్మెల్యేకైనా ఏ మంత్రికైనా వాళ్ళ నియోజకవర్గంలో ఏదైనా కావాలనుకుంటే, లేకపోతే ఏ మంత్రికైనా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి లీడర్లకు వాళ్ళ జిల్లా స్థాయి లీడర్కో నియోజకవర్గ స్థాయి లీడర్కి ఏదైనా పదవి కావాలంటే ముఖ్యమంత్రిని పోయి అడగాలి. ముఖ్యమంత్రి గారు ఇగో నా వెనకాల చాలా సంవత్సరాల నుండి ఉన్నాడు, పార్టీ కోసం కష్టపడ్డాడు, ఆయనకు ఒక కార్పొరేషన్ చైర్మన్ పదవో లేకపోతే ఇంకేదైనా పదవి ఇవ్వాలంటే రేవంత్ రెడ్డిని పోయి అడుగుతారు. కానీ రేవంత్ రెడ్డిని పోయి అడిగితే Revanth Reddy మళ్ళీ మీనాక్షి నటరాజన్ అడగాలి, మేడం ఇగో ఇట్లా మనోడే కష్టపడ్డాడు, ఆయనకు ఒక పదవి ఇస్తే బాగుంటుందని Revanth Reddy మళ్ళీ మీనాక్షిని అడగాలి. ఇక రేవంత్ రెడ్డిని అడుగుడేంది, నేను రేవంత్ రెడ్డిని అడిగినా Revanth Reddy పోయి మళ్ళీ మీనాక్షి మేడంని అడగాలి, మీనాక్షి మేడం ఓకే చెప్తేనే పదవి వస్తుంది, రేవంత్ రెడ్డితో మనకు పని లేదు, డైరెక్ట్ మీనాక్షి నటరాజన్ తోటే మాట్లాడుకుందామని చెప్పి చాలామంది లీడర్లు వాళ్ళకి సమస్యలు ఉన్నా, వాళ్ళకి ఏం కావాలన్నా, వాళ్ళకి ఏం పదవులు కావాలన్నా కూడా డైరెక్ట్ మీనాక్షి నటరాజన్ తోటి మాట్లాడుతుండే. రేవంత్ రెడ్డిని పక్కన పెట్టేటటువంటి కార్యక్రమం చేసారు. అప్పటి నుండి రేవంత్ అన్నకి ఎందుకో కోపం, మీనాక్షి నటరాజన్ వచ్చిన తర్వాత ఆమె ఎట్లా చెప్తా అట్లా Congress పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు వింటున్నారు, నన్ను పట్టించుకుంటలేరు, నన్ను ముఖ్యమంత్రి లెక్క కూడా చూస్తలేరు. ఆఖరికి Congress పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు, తర్వాత జిల్లా స్థాయి లీడర్లు, నియోజకవర్గ స్థాయి లీడర్లకు ఏమన్నా కావాలంటే కూడా, ఏమన్నా పదవులు కావాలన్నా, లేకపోతే ఏమన్నా ఫండింగ్ కావాలన్నా, లేకపోతే వాళ్ళ నియోజకవర్గాన్ని అభివృద్ధి కోసం ఏమన్నా నిధులు కావాలన్నా కూడా డైరెక్ట్ పోయి మీనాక్షి నటరాజన్ తోటి మాట్లాడుతున్నారు. నేను లేకపోతే Revanth Reddy పైన కంప్లైంట్ ఇవ్వాలన్నా, ఇంకెవరి పైన కంప్లైంట్ ఇవ్వాలన్నా డైరెక్ట్ మీనాక్షి నటరాజన్ దగ్గరికి పోయి మీనాక్షి నటరాజన్ మేడంతో మాట్లాడుతున్నారు. అది రేవంత్ అన్నకి ఇప్పటి నుండి కాదు, స్టార్టింగ్ నుండే నచ్చట్లేదు అనేది కొంత వినబడినటువంటి వార్త. ఫర్ ఎగ్జాంపుల్, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి వ్యవహారంలో మీ అందరికీ తెలుసు, హెచ్సియు విషయంలో Revanth Reddy దాదాపు కొన్ని వందల ఎకరాలలో ఉన్నటువంటి చెట్లను కొట్టేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. ఆ చెట్లు కొట్టేసి ఆ చెట్లు అంటే ఆ ల్యాండ్ని వేరే వాళ్ళకి అప్పచెప్దామని, వేరే వాళ్ళకి అప్పు అంటే ఈ ల్యాండ్ కుదోబెట్టి డబ్బులు తీసుకోదాం అనేటటువంటి ఆలోచనలో ఉన్నట్టుగా కొంత గతంలో వినబడిన వార్తలు. ఆ జంతువులు ఉన్నాయి, చాలా అద్భుతమైనటువంటి ఫారెస్ట్, ఆ ఫారెస్ట్ టచ్ చేయొద్దని చెప్పి మన లాంటి వాళ్ళం చాలా మంది మనం కష్టపడ్డాం, ఆ ఫారెస్ట్ టచ్ చేయకుండా చేసినాం. అయితే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఉన్నటువంటి విద్యార్థులను ఉద్దేశించి కూడా Revanth Reddy గతంలో మాట్లాడిండు. అప్పుడు విద్యార్థులు ఫీల్ అయ్యారు. తర్వాత హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విషయంలో ఆ చెట్లను కొట్టేయొద్దని చెప్పి హైకోర్టు, సుప్రీంకోర్టు చెప్పిన రేవంత్ అన్న విన్లే. అప్పుడు మీనాక్షి నటరాజన్ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి పోయింది. పోయి విద్యార్థులతో మాట్లాడింది, ప్రొఫెసర్లతో మాట్లాడింది, అక్కడ ఉన్నటువంటి లెక్చరర్లతో మాట్లాడింది. తర్వాత ఆమె సెక్రటేరియట్కి వచ్చి మంత్రులతో కూడా మాట్లాడింది. అప్పుడు రేవంత్ అన్న కొన్ని పేపర్లలో రాపించినటువంటి వార్త ఏంటి తెలుసా? Who is Meenakshi Natarajan? Meenakshi Natarajan ఎవరు? ఆమె హెచ్సియు పోవడానికి ఆమె ఎవరు? సెక్రటేరియట్కి వచ్చి మంత్రులతో మాట్లాడడానికి ఆమె ఎవరు? ఇన్ఛార్జ్ అయితే పార్టీకి ఇన్ఛార్జు, ప్రభుత్వానికి ఇన్ఛార్జ్ కాదు. ప్రభుత్వం మొత్తం కూడా Revanth Reddy హయాంలో నడవాలి, పార్టీ మొత్తం ఇన్ఛార్జ్ హయాంలో నడవాలి, ప్రభుత్వంతో ఇన్ఛార్జ్కి ఏం పని అని చెప్పి గతంలో పెద్ద పెద్ద వార్తలు వచ్చినాయి. ఏబిఎన్ లాంటి పేపర్లలో, V6 లాంటి పేపర్లలో, తర్వాత రేవంత్ రెడ్డికి డబ్బా కొట్టేటటువంటి చాలా మీడియా ఛానల్స్ పేపర్లలో వార్తలు వచ్చినాయి. మీనాక్షి నటరాజన్ ప్రభుత్వంలో దూరుతా ఉంది, ప్రభుత్వంలో ఏలు పెడుతున్నది, ప్రభుత్వానికి ఆమెకి ఏం సంబంధం, ప్రభుత్వం మేము ఎట్లా నడుపుతాం, పార్టీలో ఏమైనా ఇబ్బందులు ఉంటే, పార్టీలో ఏమైనా క్లాసెస్ ఉంటే పార్టీ వ్యవహారాలు చూసుకోవాలామా, మాకేం అవసరం అని చెప్పి రకరకాల వార్తలు రాపించినారు. తర్వాత మీనాక్షి నటరాజన్ Revanth Reddy పైన కోప్పడ్డది గతంలో, నువ్వు ఇష్టానుసారంగా మాట్లాడడం కరెక్ట్ కాదు, నోటికొచ్చినట్టు మాట్లాడడం కరెక్ట్ కాదు, విద్యార్థులను ఇష్టానుసారంగా నువ్వు అనడం కూడా కరెక్ట్ కాదు. తర్వాత ఏది ఆ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి ఆ అడవి జోలికి పోకు అని చెప్పి మీనాక్షి నటరాజన్ గతంలో అన్నారు. తర్వాత మొన్న kcr ని తెచ్చినప్పుడు కూడా మీనాక్షి నటరాజన్ అట్లా మాట్లాడొద్దు, పద్ధతి కాదని చెప్పిరట. తర్వాత Revanth Reddy పరిపాలన పైన మీనాక్షి నటరాజన్ పాదయాత్ర చేసినారు, మీ అందరికి గుర్తుండే ఉంటది. పాదయాత్ర చేసిరు 7 నియోజకవర్గాలలో. ఆ 7 నియోజకవర్గాలలో పాదయాత్ర చేస్తున్నప్పుడు కూడా రేవంత్ అన్న చెప్పిండట, మేడం నేను కూడా వస్తాను మీతో పాటు అంటే నువ్వు వద్దు అని మీనాక్షి నటరాజన్ చెప్పిందట. నువ్వు వద్దు, నేను పాదయాత్ర చేస్తా, గ్రౌండ్ రియాలిటీ ఏందో తెలుసుకుంటా, మరి జనాలు నీ పైన పాజిటివ్ ఉన్నారా నెగిటివ్ ఉన్నారా, ప్రభుత్వం పైన జనాల ఒపీనియన్ ఏందనేది తెలుసుకుంటా అని చెప్పి ఒక సర్వే చేసింది. సర్వే చేసి ఆ సర్వే రిపోర్ట్ని ఢిల్లీకి పంపించేటటువంటి కార్యక్రమం చేసింది. మీనాక్షి నటరాజన్ నియోజకవర్గాల పర్యటన తర్వాత ఢిల్లీకి రిపోర్ట్ పంపించిన వెంటనే Revanth Reddy కి ఢిల్లీ నుండి ఫోన్ వచ్చింది. నువ్వు ఇమీడియట్ ఢిల్లీకి రావాలని చెప్పి మీనాక్షి నటరాజన్తో పాటు Revanth Reddy, కేసీ వేణుగోపాల్ ముందు కూర్చున్నారు. తర్వాత మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ వీళ్ళందరూ కూడా రేవంత్ రెడ్డితో మాట్లాడినారు. క్లాస్ బీకిరట, తర్వాత తిట్టేటోళ్ళు తిట్టిరట, కోప్పడేటోళ్ళు కోప్పడరట. రేవంత్ రెడ్డికి ఇక గట్టిగానే క్లాస్ గతంలో జరిగింది, క్లాస్ ఇచ్చే కార్యక్రమం చేశారు. పరిపాలన చక్కలేదు, ఇబ్బంది అవుతున్నది, కొంత ఏదో తేడా కొడుతున్నది, మళ్ళీ అధికారంలోకి వస్తామో రామో చెక్ చేసుకోండి, మంత్రులు కొంచెం పర్ఫార్మెన్స్ బాగాలేదు, జనాలు తిడుతుర్రు, జనాలు విమర్శిస్తుర్రు మిమ్మల్ని, ప్రభుత్వాన్ని పైన కోప్పడుతుర్రు జనాలు, ఇవన్నీ సెటిలైట్ చేసుకోండి అని Revanth Reddy పైన గతంలోనే అధిష్టానం కూడా కొంత సీరియస్ అయినట్టుగా వినబడినటువంటి వార్త. అంటే మీనాక్షి నటరాజన్ వచ్చిన తర్వాత చాలా మార్పులు జరిగినాయి. ఆ మార్పులన్నీ రేవంత్ అన్నకు నచ్చలేదు. నచ్చకపోవడంతో తర్వాత మీనాక్షి నటరాజన్ మొన్న ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి పదవులు వచ్చినాయి. ఎమ్మెల్సీ ఎవరు విజయశాంతికి, తర్వాత ఒక నాయక్ సాబ్కి, తర్వాత అద్దంకి దయాకర్కి వచ్చినాయి. Revanth Reddy అసలు వీళ్ళ పేర్లు ఒక్కటి కూడా ఢిల్లీకి పంపలేదు. ఆయనకి ఇష్టం ఉన్నటువంటి వాళ్ళ పేర్లు ఢిల్లీకి పంపించిండు. ఇగో వీళ్ళ పేర్లు ఈ ఎమ్మెల్సీ కోటాలో వస్తే బాగుంటుందని చెప్పి Revanth Reddy పంపిస్తే, Revanth Reddy పంపించినటువంటి లిస్టులో ఒక్కటంటే ఒక్క పేరు కూడా హైకమాండ్ ఫైనలైజ్ చేయలే. మీనాక్షి నటరాజన్ ఎవరికైతే పదవులు రావాలనుకుందో వాళ్ళకే పదవులు వచ్చినాయి. మొన్న మంత్రి పదవులు కూడా 3 వచ్చినాయి కదా. వాకాటి శ్రీహరి, వివేక్ వెంకటస్వామి, తర్వాత అడ్లూరి ఆయన ఉన్నాడు కదా, వాళ్ళకి దాదాపు ముగ్గురికి మంత్రి పదవులు వచ్చినాయి. ఈ ముగ్గురికి మంత్రి పదవులు వచ్చినప్పుడు కూడా మీనాక్షి నటరాజన్ ఎవరి పేర్లు అయితే చెప్పిందో వాళ్ళకే మంత్రి పదవులు వచ్చినాయి. Revanth Reddy చెప్పినటువంటి పేర్లకు మంత్రి పదవులు రాలే. రేవంత్ అన్నకు వచ్చినటువంటి బాధ ఇదే, నేను ఎంతమంది పేరు హైకమాండ్ పంపించినా మంత్రి పదవులు వస్తలేవు, నేను చెప్పిన వాళ్ళకి పదవులు వస్తలేవు, మీనాక్షి నటరాజన్ చెప్పిన వాళ్ళకి పదవులు వస్తున్నాయి. మీనాక్షి నటరాజన్ ఎట్లా చెప్తా అట్లా Congress లో నేను కూడా మీనాక్షి నటరాజన్ చెప్పినట్టు వినాల్సిన పరిస్థితి వస్తుంది. అసలు నేను ముఖ్యమంత్రి కాదా, నా పరిస్థితి ఏంది, నేను గింత ఘోరంగా అయిపోయిన ఏంది అని చెప్పి రేవంత్ అన్నకు పాపం ఇబ్బంది అనిపించిందేమో. ఇక మీనాక్షి నటరాజన్ ఆమె చాలా ఓపెన్గా చెప్తుందట, కొంత సోషల్ మీడియాలో వినబడుతున్న వార్త, ఆమె వచ్చి 10 నెలలు మాత్రమే అవుతుంది, 10 months అవుతుంది మీనాక్షి నటరాజన్ కొత్తగా ఛార్జ్ తీసుకొని. 10 నెలల్లోనే మీనాక్షి నటరాజన్ నేను ఉండలేను, నేను రాజీనామా చేస్తా Telangana ఇన్ఛార్జ్ పోస్ట్కి, నాకు వేరే ఇన్ఛార్జ్ పోస్ట్కి ఇవ్వండి, వేరే రాష్ట్రానికి ఇవ్వండి, ఈ రాష్ట్రంలో నేను ఉండలేను, ప్రభుత్వం పైన తీవ్ర వ్యతిరేకత వచ్చింది, ఈ వ్యతిరేకత వల్ల ప్రభుత్వానికి డ్యామేజ్ ఉంది, వీళ్ళని ఎంత సెటరేట్ చేయాలనుకున్నా వీళ్ళు సెటరేట్ అయితలేరు, వీళ్ళకి ఎంత చెప్పినా వీళ్ళు నా మీదనే సీరియస్ అవుతారు, నా మీదనే ఉల్టా కుట్రలు చేస్తుర్రు, నేను చెప్పినట్టు వినట్లేదు, అరే నేను వాళ్ళకి పదవులు ఇయ్యను అని చెప్పిన వాళ్ళకి పదవులు ఇయ్యాలని అంటున్నారు, నాకు ఇష్టం లేదు వాళ్ళకి పదవులు ఇవ్వడం, వాళ్ళకి కరెక్ట్ కాదు అంటే కూడా లేదు లేదు మీరు పదవులు ఇవ్వాల్సిందే నన్ను ప్రెజర్ చేస్తుర్రు, ఇక నాతో కాదు, రేవంత్ రెడ్డితో నా వల్ల కాదు అనేటటువంటి ఒక ఓపెన్ స్టేట్మెంట్ మీనాక్షి నటరాజన్ గారు ఇస్తా ఉన్నారు అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం.
అంటే ఇక ఈ ఎవరైతే మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు ఉన్నారో ఇక వాళ్ళు మీనాక్షి నటరాజన్ చెప్పినా వింటలేరట, పట్టించుకుంటలేరట. ఈమె ఎట్లా చెప్తే ఈమె చెప్పిన వాటికి ఆపోజిట్ చేస్తున్నారట. ఆ పని చేయొద్దు అంటే అదే పని చేస్తున్నారట. దీంట్లో అసలు కథ ఏంటంటే, ఎందుకు మీనాక్షి నటరాజన్ ఆమె ఆ పదవికి రాజీనామా చేద్దామనే ఆలోచనలో ఉన్నది, ఎందుకు నేను Telangana నుండి వేరే స్టేట్కి వెళ్ళిపోతా, ఈ స్టేట్లో నేను ఉండలేను అని మీనాక్షి నటరాజన్ గారు ఎందుకు చెప్తున్నారు? వాస్తవానికి మీనాక్షి నటరాజన్ గారు ప్రియాంక గాంధీకి, సోనియా గాంధీకి, రాహుల్ గాంధీకి అత్యంత దగ్గర ఉన్నటువంటి వ్యక్తి. నీకు Congress పార్టీ కావాలా, రాహుల్ గాంధీ కావాలా అంటే లేదు లేదు నాకు Congress ఇంపార్టెంట్, రాహుల్ గాంధీ లేకపోయినా పర్లేదని చెప్పేటటువంటి కమిట్మెంట్ ఉన్నటువంటి లీడర్, చాలా పట్టున్నటువంటి లీడర్ మీనాక్షి నటరాజన్. ఆమె చాలా సీనియర్ లీడరు, తర్వాత నిజాయితీ గల వ్యక్తి. ఆమె మొన్న ఢిల్లీ నుండి వచ్చినప్పుడు కూడా ట్రైన్లో వచ్చింది. చాలామంది మేడం మాది వోల్వో కారు ఉంది, మాది బెంజ్ కారు ఉంది, మాది BMW ఉంది, మాది రేంజ్ రోవర్ ఉంది, రండి మేడం మీ కారు తీసుకోండి, ఓ విల్లా తీసుకోండి అని గిఫ్ట్లు ఇచ్చినా కూడా ఆమె తీసుకోదు. అంత నిజాయితీ పర్రాలు మీనాక్షి నటరాజన్. అలాంటి నిజాయితీ పర్రాలు ఎందుకు ఇబ్బంది పడుతున్నది, ఎందుకు నేను వెళ్ళిపోతా అంటున్నది, కారణం ఏందనేది కొంత డెప్త్గా మీకు చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తా. ఇగో ఒక వార్త ఉన్నది, ఈ వార్త కొంత నేను చదువుతా, మీరు క్లియర్గా వినండి. Revanth Reddy తో నా వల్ల కాదు మీనాక్షి నటరాజన్. ఇక Revanth Reddy తో నా వల్ల కాదని చెప్పి మీనాక్షి నటరాజన్ తేల్చి చెప్పేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నది. ప్రభుత్వంపై తీవ్ర వ్యతిరేకత ఉంది, ఇక్కడ పని చేయలేను, నన్ను ఎక్కడికైనా పంపియండి. ప్రభుత్వం పైన ఘోరమైన వ్యతిరేకత ఉన్నది, నేను ఇక్కడ పని చేయలేను, నన్ను వేరే కాడికి పంపుర్రి. మరి ఈ వ్యతిరేకతను పొడగొట్టుకోవాలంటే మీనాక్షి నటరాజన్ దగ్గర అనేకమైనటువంటి ఒక కీలకమైనటువంటి ఏమంటారు, ఆమె దగ్గర స్ట్రాటజీస్ ఉన్నాయి. కానీ ఆ స్ట్రాటజీస్ని Congress పార్టీ లీడర్లు ఫాలో అవుతలేరు, ఆమె చెప్పినట్టు వింటలేరు, ఆమెకు వ్యతిరేకంగా మారారు ఇక్కడ ఉన్నటువంటి లీడర్లు. ఇగో Revanth Reddy సన్నిహితుడైన ఫహీం ఖురేషికి వర్కింగ్ ప్రెసిడెంట్ ఇవ్వాలని ఒత్తిడి తెచ్చారు. నేను వద్దన్న వారికే పదవులు ఇవ్వాలని నివేదికలు మార్చాలని పదే పదే అడుగుతున్నారట. ఫహీం ఖురేషి అని చెప్పి ఉంటాడు. అసలు నాకు అర్థం కాని విషయం ఏంటంటే, who is Faheem Qureshi అండి? Who is Faheem Qureshi? Faheem Qureshi ఆయన చెప్పిన వాళ్ళకే పోస్టింగు, ఫహీం ఖురేషి చెప్పిన వాళ్ళు సస్పెండ్ అవుతారట, ఫహీం ఖురేషి చెప్పిన వాళ్ళు ట్రాన్స్ఫర్లు అవుతారట. ఈ రేవంత్ అన్న పదే పదే చెప్తాడు. రేవంత్ అన్న ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, రేవంత్ అన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏం చెప్తాడు? kcr కుటుంబ పాలన నడిచింది, కల్వకుంట్ల కుటుంబ పాలన నడిచింది, kcr కుటుంబం ఎట్లా చెప్తే అట్లా మొత్తం వాళ్ళదే నడిచిందంటే, రేవంత్ అన్న మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మీ కుటుంబ పాలన కూడా నడుస్తుంది కదా. మీ అన్న తిరుపతి రెడ్డి, కొండల రెడ్డి, తర్వాత ఆ ఫహీం ఖురేషి, రోహిన్ రెడ్డి, తర్వాత నీ దగ్గర ఉన్నటువంటి వ్యక్తి ఆయన పేరేం పేరు, వేం నరేందర్ రెడ్డి, వీళ్ళందరూ కూడా నీ దగ్గర ఉన్నటువంటి వ్యక్తులే కదా. వీళ్ళు ఎట్లా చెప్తే అట్లనే నడుస్తుంది కదా. ఇప్పుడు ఫహీం ఖురేషికి వర్కింగ్ ప్రెసిడెంట్ పోస్ట్ కావాలన్నట, ఆయనకు వర్కింగ్ ప్రెసిడెంట్ పోస్ట్ ఇవ్వాల్సిందే. నేను ఇయ్యను వద్దు అని చెప్పి మీనాక్షి నటరాజన్ చెప్పినా కూడా లేదు లేదు ఇయ్యాల్సిందే, ఆయనకు పదవి ఇయ్యాల్సిందే, 100% పోవాల్సిందే అని చెప్పి మీనాక్షి గారు చెప్పిరట. నేను వద్దన్న వారికే పదవులు ఇవ్వాలని నివేదికలు మార్చాలని పదే పదే అడుగుతున్నారట. నివేదికలు మార్చాలట. ఫహీం ఖురేషికి వర్కింగ్ ప్రెసిడెంట్ పోస్ట్ కావాలన్నట. ఎవరు ఫహీం ఖురేషి? ఫహీం ఖురేషి Revanth Reddy ఎంత చెప్తే అంత, Revanth Reddy ఎంత చెప్తే ఫహీం ఖురేషి అంత. ఈ Telangana రాష్ట్రానికి ఒక హోమ్ మినిస్టర్ లెక్క, ఒక ఎడ్యుకేషన్ మినిస్టర్ లెక్క వ్యవహరిస్తున్నాడు ఫహీం ఖురేషి. ఒక షాడో సీఎం లెక్క వ్యవహరిస్తున్నాడు ఫహీం ఖురేషి. అసలు ఈ Telangana రాష్ట్రానికి ముఖ్యమంత్రి Revanth Reddy ఫహీం ఖురేషి అర్థమైతలేదు. ఫహీం ఖురేషి చెప్పిన వాళ్ళకి పోస్టింగ్లట, ఫహీం ఖురేషి చెప్పిన వాళ్ళకి ట్రాన్స్ఫర్లట, ఫహీం ఖురేషి చెప్పిన వాళ్ళు సస్పెండ్ అవుతారట. ఫహీం ఖురేషి ఇక ఆయన మొత్తం ఇక ఒక రాజ్యాన్ని స్థాపించుకున్నట్టుగా ఫీల్ అవుతున్నాడు. ఇది కరెక్ట్ కాదండి, అసలు కరెక్ట్ కాదు. ఇక రేవంత్ అన్నకే అర్థం కావాలి మరి. ఇక ఫహీం ఖురేషి కథ ఏందో, రేవంత్ అన్న కథ ఏందో వాళ్ళకే అర్థం కావాలి. ఇగో 6 నెలల క్రితం రేవంత్ పాలనపై రిపోర్టు కోసం పాదయాత్ర చేసిన మీనాక్షి నటరాజన్ పంచాయతీ ఎన్నికల వైఫల్యాలన్నీ మీనాక్షిపై నెట్టి పంచాయతీ ఎన్నికల ఇదేంది వైఫల్యాలు, ఆ పంచాయతీ ఎన్నికల వైఫల్యాలన్నీ మీనాక్షిపై నెట్టి అధిష్టానం ముందు Revanth Reddy గేమ్ ఆట. అర్థమైందా? Revanth Reddy చెప్తున్నట్లు అధిష్టానం దగ్గర, సార్ నేనే పాదయాత్ర చేస్తూని మీనాక్షి నటరాజన్తో పాటు నేను పాదయాత్ర చేస్తా అని చెప్పిన, నేను పాదయాత్ర చేసి ఉంటే మస్తు చరిష్మా ఉంటుండే, మొత్తం మనమే గెలుస్తుండే, నేను మేడంకి చెప్పినా మేడం వినలేదు, నేను చేస్తుంది పాదయాత్ర అని చెప్పిర్రు, మేడం ఎక్కడెక్కడైతే తిరిగిర్రో అక్కడ మొత్తం ఫెయిల్ అయిపోయినామని చెప్పి Revanth Reddy ఢిల్లీలో చెప్పిండట. Revanth Reddy భారీ బహిరంగ సభలు పెట్టిన కాడ కూడా ఓడిపోయిండు. ఆఖరికి మీనాక్షి నటరాజన్ పైన Revanth Reddy ఢిల్లీలో కంప్లైంట్ ఇచ్చి ఒక గేమ్ ప్లే చేసే కార్యక్రమం చేస్తున్నాడట. మేము గట్టిగా గ్రౌండ్లో తిరగలేదు, గట్టిగా ప్రచారం చేయలేదంటే కారణం మీనాక్షి నటరాజన్ మేడం, ఆమె ఎట్లా చెప్తే అట్లా విన్నాం, మేమేం చేయాలి సార్ అని చెప్పి ఇప్పుడు Revanth Reddy గేమ్స్ ఇక్కడ ఢిల్లీలో. మీనాక్షి నటరాజన్ చెప్పినట్టుగా Congress వింటే ఖచ్చితంగా ఒక 70 to 75% ఖచ్చితంగా గెలుస్తుండే సర్పంచ్ ఎన్నికలలో. మీనాక్షి నటరాజన్ మేడం చెప్పినట్టు వింటలేరట, ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారట. ఇగో ఇన్ఛార్జ్గా పట్టుమని 10 నెలలు నిండకుండానే నేను తప్పుకుంటానంటున్నా, ఆ తప్పుకుంటానంటూ అధిష్టానానికి వెళ్ళాడట. పాపం ఆమె వచ్చి 10 నెలలు అవుతుందండి, 10 months మాత్రమే అవుతుంది మీనాక్షి నటరాజన్ గారు. 10 monthsలోనే నాకు కొద్దిగా ఈ Telangana, నేను వేరే కాడికి వెళ్ళిపోతా అని చెప్తున్నది. ఇక్కడ నేను చేయలేను పని, నా వల్ల కాదు, నేను చెప్పినట్టు వీళ్ళు వింటలేరు, నేను వెళ్ళిపోతాను మీనాక్షి నటరాజన్ గారు చెప్తుర్రట. అంతకు ముందు ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షిని కూడా ఇలాగే ఇబ్బంది పెట్టిన Revanth Reddy. దీపాదాస్ మున్షి గారు మీకు తెలుసు, దీపాదాస్ మున్షి గారు ఉన్నప్పుడు ఇక ఆమెకి రకరకాల ఉన్న ఎలిగేషన్స్ ఉన్నాయి కొన్ని. ఏమని, ఆమెకు విల్లాలు గిఫ్ట్లు ఇచ్చిరని, ఆమె కార్లు గిఫ్ట్ ఇచ్చిరని, గిఫ్ట్లు ఇచ్చి మేనేజ్ చేసిరని, మేడం మీరు అధిష్టానానికి మా మీద కంప్లైంట్ చేయకుర్రి అని చెప్పి ఆమెను మేనేజ్ చేసి పాపం ఆమె కూడా సైలెన్స్ ఉందట. తర్వాత ఇక ఇట్లయితే ఇబ్బంది అవుతుందని చెప్పి మీనాక్షి నటరాజన్ ఉంటేనే బాగుంటుందని ఆమెను పంపించారు. మీనాక్షి నటరాజన్ మేడం విల్లాలు కార్లు ఇస్తే ఆమె ఎక్కడ కూడా తీసుకోదు కదా, అవినీతికి పాల్పడాడు కదా, ఆమె క్లీన్ షీట్ వైట్ పేపర్ లెక్క. కాబట్టి మీనాక్షి నటరాజన్ మేడంకి ఎంత చెప్పినా ఆమె వింటలేదు. ఆమె పదే పదే అధిష్టానానికి కంప్లైంట్ ఇస్తుంది, Revanth Reddy వ్యవహారము, Revanth Reddy పరిపాలన, Revanth Reddy కథ, Revanth Reddy మాటలు, Revanth Reddy మొత్తం వ్యవహార శైలి అంతా మొత్తం కూడా అధిష్టానానికి pin to pin Meenakshi Natarajan చెప్తుంది. Revanth Reddy కి ఏం చేయాలో అర్థమైతలేదు. అరే నేను ఇంత ఘోరమా, మీనాక్షి నటరాజన్ అన్ని చెప్తుంది, అధిష్టానం ఊకే పిలుస్తున్నారు, Revanth Reddy ని వార్నింగ్ ఇస్తున్నారు, కోప్పడుతుర్రు. కాబట్టి మీనాక్షి నటరాజన్ ఎంత స్ట్రిక్ట్ ఉంటే మనకి ఇబ్బంది అవుతుంది, మనం మార్చాలని చెప్పి ఇప్పటి నుండి కాదు ఎప్పటి నుండో నడుస్తున్నటువంటి వ్యవహారం. ఇక ఇప్పుడు మీనాక్షి నటరాజన్ పైన మేము ఓడిపోయినామంటే కారణం, ప్రభుత్వం పైన వ్యతిరేకత వచ్చిందంటే కారణం మీనాక్షి నటరాజన్ అని మొత్తం ఆమె పైన నెట్టివేసే కార్యక్రమం చేస్తారు. ఆమె చెప్పినా వింటలేరట. ఆమె ఎంత చెప్పినా కూడా అసలు Congress పార్టీ లీడర్లు వింటలేరట. ఇగో 2 ఏళ్లలో 3 సార్లు మారిన Telangana ఇన్ఛార్జ్ Revanth Reddy వైఖరితో పార్టీలో సంక్షోభమట. మీనాక్షి స్థానంలో మాజీ సీఎం స్థాయి వ్యక్తిని ఇన్ఛార్జ్గా నియమించే ఆలోచనలో ఏఐసిసి అట. మీనాక్షి నటరాజన్ గారు ఇప్పుడు Telangana నుండి వెళ్ళిపోయే అవకాశం కనబడుతున్నది. ఆమె ఇన్ఛార్జి బాధ్యతలకు రాజీనామా చేసే అవకాశాలు కనబడుతున్నాయి. ఒక మాజీ ముఖ్యమంత్రిని, అంటే అనుభవం ఉన్నటువంటి వ్యక్తిని, ఇప్పుడు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి ఎట్లా పరిపాలన చేయాలా, ఏం చేయాలా, ఏ విధంగా ముందు పోవాలనేది కొంత తెలుసు కదా. ఒక మాజీ ముఖ్యమంత్రిని Telangana కు ఇన్ఛార్జ్ పెట్టే ఆలోచనలో ఉన్నారట. మరి ఆ మాజీ ముఖ్యమంత్రి రావడం వల్ల ఏం జరుగుతుందంటే Revanth Reddy పోస్ట్ అయితే ఖతమవుతుంది. మాజీ ముఖ్యమంత్రి అంటే ముఖ్యమంత్రి ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి వ్యక్తే కదా. ఒక మాజీ ముఖ్యమంత్రిని తీసుకొచ్చి Telangana లో ఇన్ఛార్జ్ పెడదాం అనుకుంటున్నారు అంటే ఇక్కడున్న ముఖ్యమంత్రికి పరిపాలన వ్యవహారం అయితలేదనే కదా మాజీ ముఖ్యమంత్రిని తీసుకొస్తా అనేది. ఇక్కడున్న ముఖ్యమంత్రి Revanth Reddy తోటి పరిపాలన అయితలేదు, అడ్మినిస్ట్రేషన్ తెలుస్తలేదు, మంత్రులను ఎట్లా చూసుకోవాలా, మంత్రులతో ఎట్లా పని చేయించుకోవాలా, గవర్నమెంట్ ఎట్లా నడపాలో Revanth Reddy కి అర్థం కాకనే కదా మాజీ ముఖ్యమంత్రిని తీసుకొచ్చి Telangana కి ఇన్ఛార్జ్ పెడదామనే ఆలోచనలో ఏఐసిసి ఉండేది. అధిష్టానం ఎందుకు మాజీ ముఖ్యమంత్రిని తీసుకొస్తా అంటున్నారు? మీనాక్షి నటరాజన్ గారు చాలా అద్భుతమైనటువంటి వ్యక్తి. నేను చాలాసార్లు ఆమెను కొత్త ముఖ్యమంత్రి అనే అంట, ఎందుకంటే ఆమె వచ్చినాక చాలా మార్పులు జరిగినాయి. Revanth Reddy కంటే ఎక్కువ ఆమెనే పనిచేసారు. చాలా మంది లీడర్లు మీనాక్షి నటరాజన్ దగ్గరికి పోయి పని చేయించుకున్నారు. మేడం మా కాన్స్టిట్యున్సీకి ఇది కావాలి, మేడం మాకు ఈ నిధులు కావాలి అట్లంటే మీనాక్షి నటరాజన్ గారు Revanth Reddy కి చెప్తే Revanth Reddy వెంటనే ఇచ్చేది. అంటే అంత ఒక ముఖ్యమంత్రి స్థాయిలో పనిచేసింది ఆమె. అలాంటి మీనాక్షి నటరాజన్ గారికి ఎలా ఫహీం ఖురేషికి పదవులు ఇవ్వాలి, రోహిన్ రెడ్డికి పదవులు ఇవ్వాలి, వేం నరేందర్ రెడ్డికి పదవులు ఇవ్వాలి. ఏం నడుస్తుందండి ఈరోజు? ఏం నడుస్తుంది Telangana క్యాబినెట్లో? ఏం నడుస్తుంది Telangana రాష్ట్రంలో? ముఖ్యమంత్రి Revanth Reddy వెనకాల షాడో సీఎం లెక్క ఈరోజు వేం నరేందర్ రెడ్డి, ఫహీం ఖురేషి, రోహిన్ రెడ్డి వ్యవహరిస్తున్నారు. వీళ్ళు ఎట్లా చెప్తే అట్లా Telangana రాష్ట్రంలో పోలీసులకు ట్రాన్స్ఫర్లు కావాలంటే వీళ్ళే చేయాలి, పోలీసులను సస్పెండ్ చేయాలంటే వీళ్ళేనట, పోలీసులను పోస్టింగ్ కావాలంటే వీళ్ళేనట. ఎవరైనా ఏ ప్రభుత్వ అధికారికైనా ట్రాన్స్ఫర్లు పోస్టింగ్ కావాలంటే వీళ్ళే. ఈరోజు ఎడ్యుకేషన్ సిస్టమ్ వీళ్ళే నడుపుతున్నారు, పోలీస్ సిస్టమ్ని వీళ్ళే నడుపుతున్నారు. అసలు వీళ్ళు ముఖ్యమంత్రులా మంత్రులా, వీళ్ళు ఏంది, వీళ్ళ కథ ఏంది, ఏం నడుస్తున్నది రాష్ట్రంలో? ముఖ్యమంత్రి ఎవరు అసలు? ముఖ్యమంత్రి Revanth Reddy లేకపోతే వెనకాల ఉన్నటువంటి టీమా? అన్ని వీళ్ళ చేతిలో ఉన్నాయి వ్యవస్థ అంతా.
Who is Faheem Qureshi అంటున్నా నేను, చాలా క్లియర్గా అడుగుతున్నా, ఓపెన్గా అడుగుతున్నా. Who is Faheem Qureshi? Faheem Qureshi ఏందండి? ఫహీం ఖురేషి చెప్పిన వాళ్ళకే ఎందుకు పదవులు ఇవ్వాలా? ఫహీం ఖురేషి చెప్పిన వాళ్ళని ఎందుకు సస్పెండ్ చేయాలా? ఫహీం ఖురేషి చెప్పిన వాళ్ళకి ఎందుకు పోస్టింగ్లు ఇవ్వాలా? ఏంది ఫహీం ఖురేషి అసలు నాకు అర్థం కాదు. ఆయన వ్యవహారం ఏంది? ఫహీం ఖురేషి ఒక ముఖ్యమంత్రి లెక్క వ్యవహరిస్తున్నాడు. ఇప్పటికన్నా చెప్తున్నాం, Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ అన్నకి చెప్తున్నాం, Revanth Reddy గారు మీరు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలంటే ఇమీడియట్లీ ఫహీం ఖురేషి, రోహిన్ రెడ్డి, వేం నరేందర్ రెడ్డి చేస్తున్నటువంటి వ్యవహారాన్ని కొంత దృష్టి పెట్టండి. వాళ్ళు చేస్తున్నటువంటి అంశాలపైన కొంత ఆలోచన చేయండి. అయితే మరి మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉంటుంది. మీకు తెలియకుండా చాలా చేస్తున్నారు వాళ్ళు, చాలా అవుతున్నాయి. ఫస్ట్ దృష్టి పెట్టండి. ఊ అంటే ఊ అంటే ఫహీం ఖురేషి పేరు ఎక్కడ చూడండి, ఎక్కడ చూడండి సీఎంఓలో. ఇప్పుడు Revanth Reddy ఎగ్జాంపుల్ చెప్తా, రేవంత్ రెడ్డితో ఏమైనా పని కావాలి అంటే ఫహీం ఖురేషితో మాట్లాడండి, రేవంత్ రెడ్డితో ఏమైనా పని కావాలంటే రోహిన్ రెడ్డితో మాట్లాడండి, రేవంత్ రెడ్డితో ఏమైనా పని కావాలంటే వేం నరేందర్ రెడ్డితో మాట్లాడండి. Revanth Reddy మాట్లాడాడు, వీళ్ళు ముగ్గురు మాట్లాడతారు. వీళ్ళ ముగ్గురు దగ్గరికి పోయి మాకు రేవంత్ అన్నతో పలానా పని కావాలి, పలానా సంతకం కావాలంటే వీళ్ళ ముగ్గురు దగ్గర పోతే అయిపోతుందట. మరి ముఖ్యమంత్రి ఎవరు? వీళ్ళు షాడో సీఎంసా ముగ్గురు? రేవంత్ అన్న చెప్తాడు పదే పదే, నేను మళ్ళీ చెప్తున్నా, రేవంత్ అన్న అంటా ఉంటాడు, ముఖ్యమంత్రి Revanth Reddy పదే పదే మాట్లాడతాడు, kcr కుటుంబ పాలన, కల్వకుంట్ల పాలన అని చెప్పి రేవంత్ అన్న చెప్తాడు. రేవంత్ అన్న నీ పాలన ఎట్లుంది? నీ కుటుంబ పాలన లేదా? మీ అన్నదమ్ములు పరిపాలన చేస్తలేరా? మీ అన్నదమ్ములకి ఇలా గన్మెన్లు, సెక్యూరిటీలు, కాన్వాయిలు లేవా? వాళ్ళ వ్యవహారం ఎట్లుంది? నీది కుటుంబ పాలన కాదా? నీ వెనకాల నీ దోస్తుల కథ ఏంది? నీ సన్నిహితుడు ఫహీం ఖురేషి కథ ఏంది? నీ సన్నిహితుడు రోహిన్ రెడ్డి కథ ఏంది? నీ సన్నిహితుడు వేం నరేందర్ రెడ్డి కథ ఏంది? నీది కుటుంబ పాలన కాదా? నీ దోస్తుల పాలన కాదా? ఇవన్నీ బరాబర్ ప్రశ్నిస్తాం. ఈరోజు ఒక షాడో ముఖ్యమంత్రి లెక్క వ్యవహరిస్తున్నారు ఈ ముగ్గురు, ఫహీం ఖురేషి, రోహిన్ రెడ్డి, వేం నరేందర్ రెడ్డి ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారు. ఏ పనులు కావాలన్నా వీళ్ళు చేసి పెడుతుర్రట. రేవంత్ రెడ్డితో పని కావాలంటే వీళ్ళ ముగ్గురు దగ్గరికి పోవాలా, ముగ్గురిని కలవాలా. మీది కుటుంబ పాలన కాదా అన్న? మీ పాలన ఏమంటారు? అనముల పాలన అనాలనా? అది కల్వకుంట్ల పాలన అన్నావు, మీరు మీది అనుముల పాలన అనాలనా? ఎట్లా? ఇప్పుడు అటు ఇటు చేసి మీనాక్షి నటరాజుని ఎల్లగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. చాలా క్లియర్గా కనబడుతున్నది. ఆమె ఓపెన్గా చెప్తున్నది, నేను పని చేయలేను ఇక్కడ, నేను పని చేయలేకపోతున్నా, నేను చెప్పినట్టు వినట్లేదు, ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారు, నేను వద్దు అన్న వాళ్ళకు పదవులు ఇవ్వమంటున్నారు, నేను ఇయ్యలేనట్లా.
మీనాక్షి నటరాజన్ గారు ఎంత గొప్ప వ్యక్తి అంటే సెల్ఫ్ రెస్పెక్ట్ ఆమె ఒడగొట్టుకోదు. ఆమె ఎక్కడ కూడా ఆత్మగౌరవాన్ని చంపుకొని ఉండదు. ఆమెకు నచ్చినట్టు చేస్తుంది, కాన్స్టెంట్ వేలో చేస్తుంది ఆమె. ఆమెను మేనేజ్ చేయాలనుకున్న ఆమె మేనేజ్ కాదు. ఆమె ఎక్కడికైనా పోతే బ్యానర్లు పెట్టినా కూడా వద్దని చెప్తుంది ఆమె. ఎవరైనా కాన్వాయ్ తీసుకొస్తే కాన్వాయ్ వద్దు నాకని చెప్తే, అవసరం ఉంటే ఆటో ఎక్కన పోతుంది ఆమె. అంత క్లీన్ షీట్ మనిషి, అంత అద్భుతమైన వ్యక్తి మీనాక్షి నటరాజన్ గారు. అలాంటి ఆమె పైన రకరకాల కుట్రలు, రకరకాలుగా ఆమెను ఇబ్బంది పెట్టి పంపించే కార్యక్రమం చేస్తున్నారు. Congress పైన వ్యతిరేకత వచ్చిందంటే కారణం మీనాక్షి అట. ఎట్లా మీనాక్షి అండి? ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు ఒక్కడన్నా నియోజకవర్గాలకు పోతుర్రా? అంటే హైదరాబాద్కు వచ్చుడు, హైదరాబాద్ ఆ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో ఉండు, హైదరాబాద్లో ఉన్న ఎమ్మెల్యే క్వార్టర్స్లో ఉండు, మినిస్టర్ క్వార్టర్స్లో ఉండు, ఇక్కడే వండుకున్నాడు కదా. మీరు ఎప్పుడు పోయినారని చెప్పి నియోజకవర్గాలలో ఎప్పుడు పర్యటన చేసిరని చెప్పి, ఏ రోజు పోయినారని చెప్పి, ఎప్పుడన్నా నియోజకవర్గానికి పోయి మీరు తిన్నారా, ఏం చేస్తుర్రు, తినడానికి తిన్నున్నదా, కట్టుకోవడానికి గుడ్డున్నదా, తాగడానికి నీళ్లున్నాయా, మీ రోడ్ల పరిస్థితి ఏంది, ఉండడానికి ఇల్లులున్నాయా, మీ వ్యవహారం ఏంది, అంత బాగానే ఉన్నారా అని చెప్పి ఒక్కసారి జనాల దగ్గరకు పోయి మనం ఓట్లేసి గెలిపించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు ఒక్కడన్నా వచ్చి మనల్ని ఎప్పుడన్నా అడిగిండా ఎట్లున్నారని చెప్పి? అట్లీస్టు మన భుజం తట్టిరా ఎవడన్నా? అందరూ పొద్దుగాల లేస్తే నియోజకవర్గాన్ని గాలికిడిచిపెట్టుడు, జిల్లాలను గాలికిడిచిపెట్టుడు, హైదరాబాద్కు వచ్చుడు, ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి ఆ క్యాంప్ ఆఫీసులలో, ఎమ్మెల్యే క్వార్టర్స్లలో, మినిస్టర్ క్వార్టర్స్లలో ఉండు. మరి ఒక్కసారన్నా నియోజకవర్గాలకు ఊర్లకు వచ్చి ఇట్లా తిరిగిపోడు కూడా లేదు. ఇక ఓట్లప్పుడు వస్తారు, ఇక కథం, దండం పెట్టాలి, కాళ్ళు మొక్కాలే, మీ ఓటు నాకే ఇర్రి, రోడ్లు వేసినా, గుడి కట్టించినా, బడి కట్టించినా, కాలేజ్ కట్టించినా, ఈ స్కూల్ కట్టించినా, ఇవన్నీ డైలాగులు. మరి 2 సంవత్సరాలలో గెలిచినటువంటి ఎమ్మెల్యేలు ఇప్పటిదాకా ఏమేం చేసిర్రు చెప్పండి ఒకసారి. మీ ఊరికి గెలిచినటువంటి ఎమ్మెల్యేలు ఇప్పటిదాకా 2 సంవత్సరాలలో ఏమేం చేసిర్రు, ఏమేం అభివృద్ధి జరిగింది Congress హయాంలో ఒక్కసారి చెప్పండి. రోడ్లు వేసిరా, స్కూళ్ళు కట్టిరా, కాలేజీలు కట్టిరా, ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిరా, కొత్త రేషన్ కార్డులు ఇచ్చిరా, మహిళలకు 2500 రూపాయలు ఇచ్చిరా, పెన్షన్ ఇచ్చిరా, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చిరా, నిరుద్యోగ భృతి 4000 రూపాయలు ఇచ్చిరా, 6000 రూపాయలు 4000 రూపాయల పెన్షన్ ఇచ్చిర్రా, ఏం చేసిర్రు? ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిర్రా, ఏం చేసిర్రో చెప్పండి ఒకసారి. ఎంతసేపు ఎమ్మెల్యేలు అందరూ హైదరాబాదే. ఒక్కసారి కాన్స్టిట్యున్సీలో పోయి మరి నాకు ఓట్లేసినటువంటి జనాల దగ్గర పోయి అట్లీస్ట్ వాళ్ళని ఎట్లా ఉన్నారని అడుగుదామనే ఆలోచన కూడా లేదు. ఎటు పోతేంది జనాలు, మాకు కావాల్సినంత సంపాదించుకుంటాం, కావాల్సిన జేబులో పడాలా, రేపు మళ్ళీ ఎలక్షన్స్ వచ్చిందంటే కాలు మొక్తా, దండం పెడతా, ఒక్క ఓటే ఇర్రి, ఒక్క ఓటే ఇర్రి. ఏ ఏ ఎమ్మెల్యేలు అయితే మీ దగ్గరికి రాలేదో, ఏ ఏ ఎమ్మెల్యేలు అయితే గెలిచిన కాంచెలు ఇప్పటిదాకా మీ ఊరుకు రాలేదో, నెక్స్ట్ టైం ఎలక్షన్ అప్పుడు ఆ ఎమ్మెల్యే మీ ఊరికి వస్తే ఎట్లా కొడతారో అట్లా కొట్టుర్రి, ఎట్లా చేయాలో అట్లా చెయ్యిర్రి, చీపిరి కట్టలతో తనుముర్రి, చీపిరి కట్టలతో తనుముర్రి అంటున్నా. గెలిపించింది మీరు కాదా? మీరే కదా గెలిపించింది ఎమ్మెల్యేలను. మరి గెలిపించినటువంటి ఎమ్మెల్యే ఒక్కసారి కూడా మీ ఊరికి రాడా? మీ బాగోగులు చూసుకోరా? చూసుకోవాలి కదా.
అదే ఎమ్మెల్యేలు కుట్ర చేసి ఈరోజు మీనాక్షి గారిని పంపించే ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి గమనించండి, నిజాయితీగా ఉన్నటువంటి వ్యక్తులు ఈ ప్రభుత్వంలో పని చేయలేకపోతున్నారు. నిజాయితీగా ఉన్న వ్యక్తులు ఈ రాజ్యంలో పని చేయలేకపోతున్నారు. ఎగ్జాంపుల్ మీనాక్షి గారు ఎంత నిజాయితీగా ఉంటారండి, ఆమెనే పంపించేటటువంటి కుట్రలు చేస్తున్నారు. రేవంత్ అన్న ఇప్పటి నుండి కాదు, ఎప్పటి నుండో జరుగుతున్నటువంటి వ్యవహారం. ఆమె చెప్పినట్టు నడుస్తున్నది, ఇబ్బంది అవుతుంది ఇబ్బంది అవుతుంది అని చెప్పి రేవంత్ అన్న ఎప్పటి నుండో రకరకాల ప్రయత్నాలు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. చూద్దాం ఏం జరగబోతుందో. మొత్తానికి మీనాక్షి నటరాజన్ గారు Telangana రాష్ట్ర ఇన్ఛార్జ్ పదవికి రాజీనామా చేయబోతున్నట్టుగా కొంత వినబడుతున్నటువంటి చర్చ. మాజీ ముఖ్యమంత్రిని Telangana కు తీసుకొచ్చేటటువంటి ఆలోచనలో ఉన్నారు. మరి ఏ మాజీ ముఖ్యమంత్రి వస్తాడో ఇన్ఛార్జ్గా తెలియదు. మరి ఏ మాజీ ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత ఆ మాజీ ముఖ్యమంత్రి పరిపాలన ఉండొచ్చు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. చూద్దాం ఏం జరగబోతుంది. అందరికీ నమస్తే, thank you so much. జై Telangana.